శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మాఘ శుక్రవారం. ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధతో ఈ కథను వినండి. పూర్వకాలంలో కృష్ణాపురంలో రామయ్య, సుశీల అనేటువంటి దంపతులు ఉండేవారు. రామయ్యది వ్యవసాయ కుటుంబం. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు అతనికి ఉన్నటువంటి సంతానం. కొద్దిపాటి పొలాన్ని సాగు చేసుకుంటూ దానిపై వచ్చేటువంటి ఆదాయంతో కుటుంబం అంతా జీవిస్తూ ఉండేవాడు. ఇక పిల్లలు వయసు పెరుగుతున్న కొద్దీ ఇంటి ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. మగపిల్లలు ఇద్దరు కూడా పాఠశాలకు వెళ్తూ ఉండేవారు. ఆడపిల్లలు చిన్నవారి అవటం వలన ఇల్లు గడవటం కూడా కష్టంగా ఉండేది. అలాగని ఏదైనా వ్యాపారం చేసి మరికొంత సొమ్మును సంపాదించుకుందామంటే రామయ్యకు ఎలాంటి వ్యాపారము రాదు. ఆ వచ్చేటువంటి కొద్దిపాటి సొమ్ముతో ఎలాగోలా ఆ కాపురాన్ని నెట్టేసుకొస్తూ ఉన్నాడు పాపం. ఇక సుశీల నిత్యము క్రమం తప్పకుండా మహాలక్ష్మీదేవిని పూజిస్తూ తల్లి ఆ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండేది. అలాగే రామయ్య కూడా తనకు వీలున్నప్పుడల్లా ఆ ఊర్లో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామి అమ్మవార్లను దర్శించి వస్తూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు వారింటికి ఒక దూరపు బంధువు వస్తాడు. అతను వారితో ఒకరోజు మీ ఇంట్లో ఉండి రేపు తిరిగి వెళ్తాను అని రామయ్యతో చెబుతాడు. రామయ్య, నిన్ను చూస్తే నాకు చాలా బాధేస్తుంది. ఈ గంపెడు సంసారాన్ని ఎలా నెట్టుకు వస్తున్నావో ఏమో. ఈ పిల్లలు పెద్దవారై యుక్త వయసు వచ్చేదాకా వీళ్ళకి వివాహాలు ఎలా చేయగలుగుతావో ఏంటో. నీవు అసలు ఏ శుభకార్యాలు ఎలా చేస్తావు? నీ సంపాదన చూస్తే చాలా తక్కువగా ఉంది. కనీసం ఇల్లు గడవటం కూడా కష్టంగా ఉంది. నీకొక విషయం చెబుతాను విను. మా ఊరి దగ్గర అష్టలక్ష్మీ దేవాలయం ఉంది. అక్కడ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మిగా వెలిసి భక్తుల పూజలు అందుకుంటుంది. ఆ తల్లి మహామహిమాన్వితమైనదిగా మా అందరి నమ్మకం. మీ దంపతులిద్దరూ ఒకసారి మా ఊరికి వచ్చి ఆ దేవాలయానికి వెళ్ళి అష్టలక్ష్ములను దర్శించండి. ఆ తల్లి అనుగ్రహంతో మీకు మంచి రోజులు వచ్చి జీవితం సుఖప్రదంగా గడుస్తుంది అని అంటాడు. అది విని ఆ దంపతులు ఎంతో సంతోషించి త్వరలోనే తప్పకుండా వస్తామని చెబుతారు. ఆ బంధువు ఇక వారి వద్ద సెలవు తీసుకుని తిరిగి వారి ఊరికి వెళ్ళిపోతాడు. ఆ మరునాడు ఉదయాన్నే లేవగానే ఆ దంపతులిద్దరూ చక్కగా స్నానమాచరించి పూజ గదిలో నుంచుని లక్ష్మీనారాయణను నమస్కరిస్తారు.
అప్పుడు రామయ్య, ఏంటి స్వామి శ్రీమన్నారాయణ, అందరికీ రక్షకుడువు, ఆపద్బాంధుడవు, నిన్ను ఎవరైతే నమ్ముతారో వారిని రక్షించేటువంటి అమృతమూర్తివి, నమ్మకపోయినా కూడా నీవు సర్వదా కాపాడేటువంటి గొప్ప దయాసాగరుడివి, మమ్మల్ని ఈ కష్టాల నుంచి బయటపడేసేటువంటి భారం మొత్తం నీదే తండ్రి. ఓ హరి, మీకు ఇవే మా నమస్కారాలు. ఓ మహాలక్ష్మి తల్లి జగన్మాత, నీవు కూడా దయతో కూడిన చూపులతో మమ్మల్ని కరుణించి తల్లివై ఆశ్రయించి అటువంటి వారిని ఎల్లవేళలా రక్షించేటువంటి అమృతమూర్తివి నీవే కదా. దయచేసి మా కుటుంబాన్ని కరుణించి నీ అనుగ్రహాన్ని ప్రసాదించు తల్లి. వీలైనంత త్వరలోనే నీ దర్శనం చేసుకుంటాం. జగన్మాత, నీకు ఇవే మా నమస్కారాలు అంటూ ప్రార్థించి ఆ దంపతులిద్దరూ 11 రూపాయలను ఒక పసుపు గుడ్డలో కట్టి అమ్మవారి దగ్గర పెడతారు. సమస్త చరాచర విశ్వమంతా మహాలక్ష్మి స్వరూపమే కాబట్టి కైలాసంలో రుద్రుని వద్ద పార్వతీదేవిగాను, స్వర్గంలో ఇంద్రుని వద్ద సతీదేవిగాను, సత్యలోకంలో బ్రహ్మదేవుని వద్ద సరస్వతీదేవిగాను, అగ్నిదేవుడి వద్ద స్వాహాదేవిగాను, నాగలోకంలో నాగలక్ష్మిగాను, రాజుల వద్ద రాజ్యలక్ష్మిగాను, ధనికుల ఇంట ధనలక్ష్మిగాను, గృహాలలో గృహలక్ష్మిగానే ఉంది. ఆ తల్లే విద్యా వినయం, తేజస్సు, శక్తి ఇలా అన్నీ కూడా ఆ తల్లి అనుగ్రహంతోనే. ఆ జగన్మాత ఎంతో దయా సముద్రాలు అయినా నమ్మి కొలిచే వారిని సర్వ ఐశ్వర్యాలతో సర్వ శుభాలతో ఆ తల్లి అనుగ్రహిస్తుంది. మంచి ఆరోగ్యంతో ఉండటం కూడా ఒక గొప్ప ఐశ్వర్యమే కదా. చక్కటి ఆరోగ్యాన్ని కూడా అనుగ్రహించేది మహాలక్ష్మి. కొంతకాలానికి రామయ్య సుశీల దంపతులు ఆ ముడుపును తీసుకుని అష్టలక్ష్మి దేవాలయం దర్శించడానికై బంధువుల ఊరికి బయలుదేరి వెళ్తారు. అలా ఊరు చేరేసరికి సాయంకాలం అవుతుంది. రాత్రి బంధువుల ఇంట నిద్రించి ఉదయాన్నే నిత్య కృత్యాలు తీర్చుకొని అష్టలక్ష్మి దేవాలయానికి చేరుకుంటారు. సాక్షాత్తు ఆ మహాలక్ష్మి నిలయం ఉన్నందున ఆలయం ఎంతో అందంగా సుందరంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి ఆ దేవాలయ సౌందర్యం చూసి ఆ దంపతులిద్దరూ ఎంతో ఆనందపడతారు. అతిలోక సౌందర్యవతి సుమనోహరి శ్రీమన్నారాయణుడి యొక్క ప్రేయసికి ఎటువంటి ఆ మహాలక్ష్మి అష్టలక్ష్ముల రూపంలో కొలువై ఉన్న దేవాలయం ఎంతో దివ్యమైనటువంటి శోభను సంతరించుకోవటంలో ఆశ్చర్యమేముంటుంది. లక్ష్మీనారాయణను ప్రార్థిస్తూ ఆ దంపతులు ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఆ రోజు ఆ జగన్మాత జన్మ నక్షత్రం కూడా కావటం వలన ఆలయమంతా ఎంతో దేదీప్యమానంగా అలంకరింపబడి ఉంటుంది. ఆలయ స్తంభాలకు అద్భుతమైనటువంటి పుష్పాలు చక్కగా అలంకరించి ఉంటాయి. మామిడాకులు, తోరణాలు ఎంతో చక్కటి శోభను తీసుకువస్తాయి. ఎటు చూసినా రంగురంగుల పుష్పాలతో కంటికి ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది.
అందమైన పుష్పాలలో ఆ తల్లి రూపం ఉంటుంది కాబట్టి అందుకే పూలను ఎప్పుడూ కూడా కాలితో తొక్కరాదు, చేతితో నలపరాదు, పరిశుభ్రంగా లేని ప్రదేశాల్లో వేయకూడదు. పుష్పం సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీమన్నారాయణుడు పుష్పాలంకరణ ప్రియుడు. ఎవరైతే తనను దివ్యమైన పుష్పాలతో అలంకరిస్తారో వారి ఎడల ఆ స్వామి ఎంతో ప్రసన్నుడవుతాడు. ఆలయం అద్భుతమైన శిల్పకళా సౌందర్యానికి రామయ్య సుశీల దంపతులు ఇద్దరు ఎంతో మురిసిపోతారు. తనివి తీరా ఆనందాన్ని ఆస్వాదిస్తారు. ఆలయ మండపంలో ఒక మహాపండితుడు మహాలక్ష్మి వైభవాన్ని ఇలా దివ్యంగా వర్ణిస్తాడు. ఓ భక్తజనులారా, ముల్లోకాలకు ఎల్లవేళలా రక్షించేటువంటి ఆ మహాలక్ష్మి బ్రహ్మదేవుని వద్ద సరస్వతిగాను, శ్రీమన్నారాయణుడి వద్ద శ్రీ మహాలక్ష్మిగాను, పరమేశ్వరుని వద్ద పార్వతిగాను వాసిల్లుతుంది. ఆ తల్లిని కొలిచిన వారికి సర్వ సంపదలు కలుగుతాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. దేనికి కూడా కొదువ ఉండదు. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. ప్రతినిత్యం ఆ తల్లిని స్మరించిన కీర్తించిన సర్వ శుభాలు కలుగుతాయి. ఆ రోజంతా జయప్రదంగా గడుస్తుంది అని చెబుతాడు. ఇక రామయ్య దంపతులు ఆ పండితుడు చెప్పినట్లు విశేషాలన్నీ వింటూ అక్కడి నుండి బయలుదేరి ముందుగా ఆదిలక్ష్మి ఆలయం వద్దకు వస్తారు. అద్భుతమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తున్న తల్లికి నమస్కరించి ఆ తర్వాత ధాన్యలక్ష్మి వద్దకు వస్తారు. ధాన్యలక్ష్మి కూడా ఎన్నో విధాలుగా స్తుతించి తర్వాత ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మిను దర్శిస్తారు. ఆ విధంగా ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో అద్భుతమైనటువంటి పట్టు వస్త్రాలతో రకరకాల దివ్య ఆభరణాలతోనూ అష్టలక్ష్ములు అందరూ ఎంతో అద్భుతంగా దర్శనమిస్తారు. రామయ్య దంపతులు అష్టలక్ష్ములను ఎన్నో విధాలుగా స్తుతించి తమను కరుణించవలసిందిగా ప్రార్థించారు. ఆలయం నుండి వెలుపలకు వచ్చే ముందు రామయ్య ఒక్కసారి కళ్ళు మూసుకుని మహాలక్ష్మిని ప్రార్థిస్తూ మనసులో ఇలా అనుకుంటాడు. జగన్మాత మహాలక్ష్మి, నీవు నన్ను కరుణించి అంతులేనటువంటి ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తే నేను మా ఊర్లో చెప్పకుండానే అష్టలక్ష్మి స్వరూపాలతో అద్భుతమైనటువంటి ఆలయాన్ని నిర్మిస్తాను తల్లి అనుకుంటాడు. ఆ తర్వాత ఆ దంపతులిద్దరూ తిరిగి వారి ఊరికి చేరుకుంటారు. మహాలక్ష్మి తల్లి అనుగ్రహం వలన రామయ్య కుటుంబం మంచి అభివృద్ధి సాధిస్తుంది. అలా కుమారులిద్దరికీ మంచి చదువులు కలిగి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. కుమార్తెలకు మంచి వాళ్ళతో వివాహాలు జరుగుతాయి. స్నేహితులు కొంతమంది సహాయం చేయగా రామయ్య 2 వ్యాపారాలు ప్రారంభిస్తాడు. అదంతా మహాలక్ష్మి తల్లి అనుగ్రహం వలన ఆ వ్యాపారాన్ని ఎంతో చక్కగా అభివృద్ధి చెందుతాయి. ఎన్నో లాభాలు వస్తాయి. ఇక చుట్టుపక్కల గ్రామాల్లో రామయ్య అంతటి ధనవంతుడు లేడని చెప్పి ప్రజలందరూ చెప్పుకుంటూ ఉండేవారు.
ఇంత సంపద రావడానికి కారణం ఆ తల్లి అనుగ్రహం కాబట్టి ఆ సంపద రావటంతో తాను ఆ రోజున అష్టలక్ష్మీ దేవాలయం కట్టిస్తానని చెప్పి మనసులో అనుకుంటాడు కదా. అలా ఆ తల్లిని మాట కూడా ఇస్తాడు. ఆ విధంగా అమ్మవారికి ఇచ్చినటువంటి మాటను మరిచిపోతాడు. ధన సంపాదనలో పడి భగవంతుని స్మరించడం కూడా మర్చిపోతాడు. తాము ఇచ్చినటువంటి మాట తప్పినందుకు అష్టలక్ష్ములకు ఆగ్రహం కలుగుతుంది. ఇక అంతే, ఎంతో వెలిగిపోతున్నటువంటి ఆ కుటుంబంలో ఎన్నో సమస్యలు మొదలవుతాయి. ఆదిలక్ష్మి అనుగ్రహం కోల్పోవటంతో రామయ్యకు వ్యాపారం మీద పట్టు పోతుంది. తన సరుకు అమ్ముడు పోవటం కష్టంగా మారుతుంది. తాను ఎంత నాణ్యమైనటువంటి సరుకు విక్రయించినా కొనేవారు లేక ఆ వ్యాపారంలో నష్టం రావటం మొదలవుతుంది. వ్యాపారాలు అలా ఉండగా ధాన్యలక్ష్మి అనుగ్రహం కోల్పోవటంతో పంట కూడా సరిగ్గా రాలేదు. అకాల వర్షాలు పడి అంతా నీటితో కొట్టుకుపోతుంది. అటు వ్యాపారం సరిగా లేక ఇటు పంట కూడా చేతికి రాక రామయ్య నానా కష్టాలు పడుతుంటాడు. అలా ఉండగా ధైర్యలక్ష్మి కూడా ఆగ్రహించడం వలన తనలో ఎన్ని రోజుల నుండి ఉన్నటువంటి ధైర్యం కూడా సన్నగిల్లుతుంది. వ్యాపారం దెబ్బతిన్నప్పటికీ పంట కోల్పోయినప్పటికీ మరలా వచ్చే సంవత్సరం పుంజుకోవచ్చులే అనుకుంటాడు. కానీ ఎప్పుడైతే ధైర్యలక్ష్మి కూడా ఆగ్రహిస్తుందో రామయ్య ధైర్యం మొత్తం కోల్పోతాడు, చేయలేకపోతాడు. ఏదో తెలియని నీరసం రామయ్యను ఆవహిస్తుంది. అలా కొన్ని రోజులకు గజలక్ష్మి కూడా రామయ్యపై ఆగ్రహం కలుగుతుంది. అక్కడితో రామయ్య అప్పుల పాలవుతాడు. తాను ఉన్నటువంటి ఇంటిని కూడా తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ విధంగా అష్టలక్ష్మి, ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, ధాన్యలక్ష్మి యొక్క ఆగ్రహానికి గురైనటువంటి వాడే రామయ్య. అనేక కష్టాలు పడుతుంటాడు. చివరికి ఒకనాడు తన సొంత ఇంటిని కూడా అప్పుల వారికి వదిలేసి ఒక అద్దె ఇంట్లో నివసించసాగాడు. ఎంతో వైభవంగా బ్రతికినటువంటి ఆ ఊరిలో తానెందుకు ఈ విధంగా అయిపోయాడో, ఒక బికారివాడిలాగా బతకాల్సి వచ్చిందని చెప్పి తలుచుకొని మరీ చింతిస్తూ ఉంటాడు. అదంతా కేవలం తన పూర్వజన్మ కర్మఫలమని చెప్పి మనసులో అనుకుంటాడు. అంతే తప్ప తాను అష్టలక్ష్మికి ఇచ్చిన మాట నిలబెట్టుకోనందువలనే ఇదంతా జరిగిందని చెప్పి అతను తెలుసుకోలేకపోతాడు. అలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వస్తాడు. అతను ఎంతో మహిమగలవాడని, ఎవరి జాతకాలైనా సరే ఎంతో నిక్కచ్చుగా చెప్పగలడు అని ఊరందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఆ మాట విన్నటువంటి రామయ్య దంపతులు ఒకనాడు ఆ సాధువును కలుద్దామని చెప్పి అతని దగ్గరకు వెళ్ళి వారి పరిస్థితిని విన్నవించుకుంటారు. వారి మాటలన్నీ సావధానంగా విన్నటువంటి ఆ సాధువు కళ్ళు మూసుకొని కొద్దిసేపు ధ్యానం చేసి ఏదో స్ఫురించిన వాడి వల్లే కళ్ళు తెరిచి రామయ్య దంపతులతో ఇలాంటి మహాలక్ష్మి అనుగ్రహం కోల్పోవటం వల్లే ఈ గతి పట్టింది మీకు.
ఒకసారి బంధువులు ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళి ఆ తల్లులను అందరినీ దర్శించి వారికి ఒక అద్భుతమైనటువంటి ఆలయాన్ని మీ ఊరిలో కూడా కట్టిస్తానని అన్నావు అని మొక్కావు కూడా. కానీ ఎంత ధనాన్ని సంపాదించినా తర్వాత నీవు కాలక్రమేణా ఆ మాట గురించి మర్చిపోయావు. ఆ తల్లులందరూ అనుగ్రహించడం వలనే నీవు వ్యాపారంలో ఎన్నో లాభాలను పొందావు, పంటల్ని ఎన్నో ఎక్కువగా సంపాదించావు. కాబట్టి నీవు మాత్రం ఆ విషయం తెలుసుకోలేక ఆ అమ్మవారి ఆగ్రహానికి గురయ్యావు. మాట తప్పడం వలన నీకు ఈ దుస్థితి పట్టిందని చెబుతాడు. అప్పుడు రామయ్య సాధువుతో, స్వామి, ఇప్పుడు నాకు గుర్తొచ్చింది. నేను మా ఊర్లో అష్టలక్ష్మీ దేవాలయం కట్టిస్తానని అనుకున్నా మాట వాస్తవమే. కానీ నాకు ఐశ్వర్యం కలగ్గానే ఎన్నో కారణాలు అహంకార భావంతో పడి తల్లిని ఇచ్చే మాట మరిచిపోయాను. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఎలా తీర్చగలను? ఈ పరిస్థితి నుంచి బయటపడితే ఈసారి తప్పక నెరవేరుస్తాను. ఈ దుర్భరమైనటువంటి కష్టాల నుండి బయటపడేసేటువంటి ఉపాయాన్ని చెప్పి అమ్మను అనుగ్రహించాల్సిందిగా ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ సాధువు వారితో ఇలా అంటాడు. ఓ దంపతులారా, మీరు ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడే 11 రోజులు నిద్రించి ఉదయాన్నే ఆలయ ఆవరణమంతా మీ చేతులతోనే శుభ్రం చేసి అష్టలక్ష్ములను సేవించండి. అప్పుడు మీకు ఆ తల్లి అనుగ్రహం కలిగి తిరిగి మీ పూర్వ వైభవం మీకు తప్పకుండా కలుగుతుంది అని ఆ సాధువు చెబుతాడు. ఆ మాటలు విన్నటువంటి రామయ్య దంపతులు అలాగే చేస్తామని చెప్పి ఆ సాధువుకు నమస్కరించి అతని వద్ద సెలవు తీసుకుని తిరిగి వారి ఇంటికి వెళ్ళిపోతారు. రామయ్య దంపతులిద్దరూ మరునాడే బయలుదేరి ఊరికి వెళ్ళి అక్కడ ఆలయం పక్కన ఉన్నటువంటి ధర్మసత్రంలో బస చేస్తారు. ఆ ధర్మసత్రంలోనే 11 రోజులు ఉండి రోజు ఉదయాన్నే లేచి త్వర త్వరగా కాలకృత్యాలు తీర్చుకొని ఆలయ ప్రాంగణమంతా ఒక చీపురు తీసుకుని శుభ్రంగా ఊడుస్తూ ఉండేవాడు. ఆ తర్వాత నీళ్లు చల్లి సుశీల మంచి ముగ్గులు పెట్టేది. ఆ విధంగా అష్టలక్ష్మి 11 రోజులు సేవించిన తర్వాత తిరిగి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఆ తర్వాత వారి ఊరికి వెళ్తారు. ఆ మరునాడే ఎప్పుడో దేశాంతరాలు వెళ్ళినటువంటి ఒక పాత స్నేహితుడు కలిసి రామయ్య దీన పరిస్థితిని తెలుసుకొని ఎంతో బాధపడి తిరిగి ఏదైనా వ్యాపారం ప్రారంభించేదిగా కొంత సొమ్మును అతనికి ఇస్తాడు. ఇది ఆ తల్లి అనుగ్రహం తప్ప మరొకటి కాదని చెప్పి ఆ దంపతులు అనుకుంటారు. ఆ విధంగా ఓ జగన్మాత శ్రీ మహాలక్ష్మి, నీవు సాక్షాత్తు కూడా ఆ బ్రహ్మను కన్నా తల్లివేనమ్మా అంటూ ఆ తల్లి మనసులోనే ఎన్నో విధాలుగా నమస్కారాలు చేసుకుని జగన్మాత అనుగ్రహంతో కొద్ది రోజుల్లోనే మరలా చక్కగా వ్యాపారం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఆ లాభాలతో మరో వ్యాపారాన్ని కూడా ప్రారంభించి దానిలోనూ ఎన్నో లాభాలు గడిస్తారు. వచ్చినటువంటి సొమ్ముతో తిరిగి సొంత ఇల్లు కట్టుకుంటారు. 2 ఎకరాల పొలం కూడా కొంటారు. అష్టలక్ష్ముల అనుగ్రహంతో ఆ సంవత్సరం పంటలు కూడా బాగా పండి ఎంతో ఆదాయం కూడా లభిస్తుంది. అలా 2 సంవత్సరాల్లో పోగొట్టుకున్న దానికంటే ఎక్కువగా సంపాదిస్తారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకూడదని తలచి పండితులను పిలిచి అష్టలక్ష్మి ఆలయం శంకుస్థాపనకై శుభముహూర్తం నిశ్చయిస్తారు. మహాలక్ష్మి అనుగ్రహంతో ఆలయం కొద్ది కాలంలోనే ఎంతో అద్భుతంగా నిర్మించబడుతుంది. చుట్టుపక్కల ఊర్లో ఉన్నటువంటి అందరూ కూడా ఆలయం ఎక్కడా లేదని చెప్పి అందరూ కూడా అక్కడకు వస్తారు. ఎందరో భక్తులు వచ్చి అష్టలక్ష్ములను దర్శించి ఆనందపడి వెళ్ళేవారు. రామయ్య దంపతులు బ్రతికినంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందారు. మహాలక్ష్మిని కొలిచే వారికి ఎలాంటి కష్టాలు దరిచేరవు. అలాగే సర్వ సౌభాగ్యాలు కలిగేలా ఆ తల్లి మనసును అనుగ్రహిస్తుంది. ఆ తల్లి అనుగ్రహాన్ని పొందినటువంటి మరో కుటుంబం కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో కళింగ దేశమున 20 దేశం అనే ఒక దేశం ఉండేది. ఆ దేశంలో వెంకటాచారి అనేటువంటి ఒక కంసాలి ఉండేవాడు. అతని పనిలో ఎంతో నైపుణ్యం చెందినవాడిగా పేరుగాంచాడు. ఇక వెంకటాచారి అతని భార్య పేరు సుమతి. ఆమె కూడా ఎంతో దైవభక్తురాలు. ఆ దంపతులిద్దరూ చాలా చక్కగా ప్రతిరోజు ఆ భగవంతుడిని సేవించుకుంటూ ఉండేవారు. ఆ దంపతులకి ఇద్దరు ఆడపిల్లలు, శారద, మీర్జా. వారు చక్కగా చదువుకుంటూ తల్లికి చేదోడు వాదోడుగా ఉండేవారు. వెంకటాచారి నైపుణ్యం కలవాడే కానీ ఏమాత్రం ఎప్పుడూ కూడా కల్తీగా ఏ పని చేసింది లేదు. కల్తీకి పాల్పడకుండా ఎంతో నిజాయితీగా పనిచేస్తూ ఉండేవాడు. మిగిలినటువంటి వారితో పనిచేసేవారు కంసాలులు కాస్త కక్కుర్తిపడి కల్తీ చేసి తక్కువ సొమ్ముకే పనులు ఒప్పుకొని పనిచేస్తూ ఉండేవారు. దాని వలన వెంకటాచారికి ఆదాయం అంత ఎక్కువగా ఉండేది కాదు. అలా ఏదో వచ్చినటువంటి సొమ్ముతో కాలం గడుపుతూ వస్తూ ఉండేవాడు. ఆ కుటుంబం అంతా అలా రోజులు గడుస్తుండగా పెద్ద కూతురికి వివాహ వయసు వస్తుంది. నెమ్మదిగా సంబంధాలు వెతకడం మొదలు పెడతాడు. కానీ ఎక్కడ ఏ సంబంధం కుదరలేదు. వెంకటాచారి పక్కింట్లో కృష్ణశర్మ అనేటువంటి పురోహిత కుటుంబం ఉంది. కృష్ణశర్మ భార్య రుక్మిణి, సుమతి ఎంతో స్నేహితులుగా ఉండేవారు. కృష్ణశర్మ, రుక్మిణి దంపతులకు పద్మప్రియ అనేటువంటి కుమార్తె కూడా ఉండేది. ఆమె వయసు సుమారు 7 సంవత్సరాలు. ప్రతిరోజు వారింట్లో పూలు కోసుకొని సుమతికి తెచ్చి ఇస్తూ ఉండేది. అంతేకాకుండా రోజు ఒక గంట అయినా వారింట్లో గడిపి వెళ్ళేది. వెంకటాచారి పెద్ద కుమార్తె శారద పెళ్లి ఎంతకు నిశ్చయం కాకపోవటంతో ఆ దంపతులు ఎంతో బెంగగా ఉండేవారు. అలా ఒకనాడు కృష్ణశర్మ భార్య రుక్మిణి సుమతితో ఒక వారం రోజుల పాటు రుక్మిణీ కళ్యాణం పారాయణం చేయమని చెబుతుంది. ఆ విధంగానే శారద పారాయణం చేయగానే ఆ మరునాడే మంచి వరునితో వివాహ నిశ్చయం అవుతుంది. ఇక వివాహానికి కావలసినటువంటి సొమ్మును సేకరించి పెట్టుకోవడం అనేటువంటి పనిలో పడతాడు వెంకటాచారి. ఇన్నేళ్లుగా కంసాలి వృత్తి చేస్తున్నా కూడా కూతుళ్లకు కనీసం బంగారు గాజులు కూడా చేయించుకోలేకపోయానే అని బాధపడుతుంటాడు. సుమతి ప్రతిరోజు ఉదయాన్నే పూజ చేసేటప్పుడు మహాలక్ష్మీదేవిని అనేక స్తోత్రాలతో పూజ చేస్తూ ఉండేది. అలా ప్రతిరోజు పూజ చేసేటప్పుడు మహాలక్ష్మీదేవికి ఇలా చెప్పుకుంటూ ఉండేది. తల్లి, వివాహం కూడా దగ్గర పడిపోతుంది. దయచేసి వివాహానికి కావలసినటువంటి సొమ్ము సమయానికి వచ్చేలా అనుగ్రహించమ్మా అంటూ ఆ తల్లిని ప్రార్థిస్తూ ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు పద్మప్రియ ప్రతిరోజులాగా పూలు తీసుకుని ఉదయాన్నే పూజా సమయానికి రాలేదు. రోజూ తప్పకుండా వచ్చేటువంటి పిల్ల ఈ రోజు ఇంకా రాలేదేంటి అని సుమతి ఆలోచిస్తూ ఉండగా గుమ్మంలో గజ్జల చప్పుడు వినిపిస్తుంది. పద్మప్రియకు చెందిన రాణి వస్తుంది. రావటానికి ఆలస్యం అయిందని చెబుతూ పూలు తీసి సుమతి చేతిలో పెడుతుంది. ఆ రోజు పద్మప్రియ రోజు కంటే అందంగాను ఎంతో తేజస్సుతో కనిపిస్తుంది. సుమతి పద్మప్రియను ఈ రోజున పుట్టినరోజా ఇంత చక్కగా అలంకరించుకున్నావు అని అడుగుతుంది. లేదమ్మా, రోజులాగానే తయారయ్యాను. స్నానం చేయటం కాస్త ఆలస్యం కావటంతో ఈవేళ పూలు తీసుకురావటం ఆలస్యమైంది. అది సరే గాని ఈ జత బంగారు గాజులు అమ్మ నీకు చూపించమని చెప్పింది. కొత్తగా కొనుక్కుందంట, చూడమని చెప్పింది అని పద్మప్రియ సుమతితో చెప్పి ఆ గాజులు ఇస్తుంది. అప్పుడు సుమతి ఆ గాజులు తన చేతిలోకి తీసుకుని చూస్తూ ఉండగా పద్మప్రియ ఇప్పుడే వస్తాను అత్తయ్య అంటూ బయటకు వెళ్ళిపోతుంది. సుమతి ఆ గాజులను దేవుడి దగ్గర ఉంచుతుంది. కాసేపు తర్వాత పద్మప్రియ రాగానే ఇచ్చేద్దాంలే అనుకుంటుంది. ఇక వంటింట్లోకి వెళ్ళి నైవేద్యం తీసుకురావడానికి వెళ్ళి పాయసం పూర్తవగానే పాయసాన్ని తీసుకువచ్చి పూజ గదిలోకి వచ్చి కూర్చుంది. ఎదురుగా రెండు జతల బంగారు గాజులు కనిపిస్తాయి. ఇది ఏమిటి? ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఇక్కడ పెట్టింది ఒక జతే కదా, నేనేమైనా పరధ్యానంలో ఉండి గమనించలేదా? పద్మప్రియ నా చేతికి రెండు జతలు ఇచ్చిందే కదా. మనసులోనే ఆలోచించుకుంటూ పూజ పూర్తి చేసి దేవుడికి నైవేద్యం పెడుతుంది. ఈ రెండు జతల గాజులు తీసుకుని రూపాయిని ఇవ్వాలి అని చెప్పి వారింటికి వెళ్ళింది. ఆమెను చూసినటువంటి రుక్మిణి, నా చేతిలో ఆ బంగారు గాజులు ఎక్కడివి? పిల్లలిద్దరికీ ఏమైనా చేయించావా అని అడుగుతుంది. అది విన్నటువంటి సుమతి నోట మాట రాలేదు. అదేమిటి వదినా, ఇందాక పద్మప్రియ మా ఇంటికి వచ్చింది కదా, వచ్చినప్పుడు ఇదిగో ఈ గాజులను తనే స్వయంగా నాకు ఇచ్చింది అని చెబుతుంది.
నీవు కొనుక్కున్నావని నాకు చూపించమన్నావని కూడా చెప్పింది అని చెప్పేసరికి పద్మప్రియ, ఏమిటి మీ ఇంటికి రావటం ఏమిటి? నిన్నటి నుండి పిల్లకు ఒకటే జ్వరం, మంచం కూడా దిగలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. అసలు ఆ పిల్ల మీ ఇంటికి రానప్పుడు ఈ గాజులు నీకెలా తెలుస్తుంది? అయినా నేను ఈ మధ్యలో గాజులు కూడా కొనుక్కోలేదు అని చెబుతుంది. అది విన్నటువంటి సుమతికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. మరి ఇందాక వచ్చింది ఎవరు? నాకు ఈ గాజులు ఇచ్చింది ఎవరు అని ఆలోచిస్తూ ఉండగా ఆ వచ్చింది సాక్షాత్తు ఆ మహాలక్ష్మి. అప్పుడు అనిపిస్తుంది ఈ విషయమే రుక్మిణి కూడా అనుకుని భావిస్తూ ఉంటుంది. ఇక వారిద్దరూ ఎంతో ఆశ్చర్యపోతారు. మరి ఎంతగానో ఆనందపడతారు. జరిగిన విషయమంతా వారి భర్తలకు చెబుతారు. వెంకటాచారి దంపతులకి సంతోషానికి అంతులేదు. సాక్షాత్తు ఆ మహాలక్ష్మి వచ్చింది అని అనుకుంటారు. తమను అనుగ్రహించడం ఏంటి? ఈ జగత్తు మొత్తం కూడా ఎన్నో విధాలుగా స్పందించారు. తమ కుమార్తెలకు సాక్షాత్తు మహాలక్ష్మి బంగారు గాజులను అనుగ్రహించిందని ఎంతో ఆనందపడతారు. ఇద్దరు పూజా గదిలోకి నమస్కరిస్తూ ఇలా అంటారు. జగన్మాత, పాపకార్యాలను పారద్రోలేటువంటి అమృతమూర్తివి నీవే కదా తల్లి. దీనులైనటువంటి మా బాధలను అన్నిటినీ నశింపచేసేటువంటి నీ కరుణా కటాక్షములు మాపై ప్రసరింపు తల్లి. నీవే మాకు అండ, నీకే మా నమస్కారములు అమ్మా. నీవు దయ కలిగినటువంటి చూపులతో నీ కరుణామృతాన్ని మాపై ఎల్లవేళలా కురిపించు తల్లి. నీవు సర్వమంగళ ప్రధానివి, సకల చరాచర జగత్తు ఎంతో నీవే వ్యాపించి ఉన్న తల్లివి. కాబట్టి నీకు ఇవే మా ప్రణామములు. నిన్ను నమ్మిన వారికి సర్వ శుభాలను అనుగ్రహించేటువంటి లోకపావన నీవే. కాబట్టి తల్లి, నీకు ఏమి రుణం తీర్చుకోగలం? కేవలం మా నమస్కారాలు మాత్రమే నీకు తెలియపరుస్తున్నాం అంటూ పరిపరి విధాలుగా ఆ తల్లిని ప్రార్థిస్తారు. ఈ విధంగా తల్లిని అనేక విధాలుగా స్తుతించి తల్లిని ప్రతినిత్యం కొలుస్తూ వారి పిల్లలిద్దరికీ అతి త్వరలోనే మంచి వరుడితో వివాహం జరిపించి బ్రతికినంతకాలం ఆ తల్లిని మరిచిపోకుండా ప్రతిరోజు చక్కగా పూజించి ఆ తల్లి సేవలోనే గడిపి చివరికి ఆ కుటుంబం అంతా ముక్తిని పొందారు. ఆ తల్లి అనుగ్రహం చూపిస్తే మరి ఏ కుటుంబం అయినా సరే ఎలాంటి లోటు లేకుండా సంతోషంగా ఉంటారు. మనందరికీ కూడా ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మరోసారి ఆ తల్లిని వేడుకుంటూ ఈ వివరాలను ఇంతటితో ముగిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకి, మీ శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. ధన్యవాదములు.